ట్రంప్ మన కాలంలో పరాజితుడు కావచ్చని పి చిదంబరం గారు చెప్తున్నారు అనమాట. అతను రాసిన వ్యాసం నుండి మనం అసలు చూద్దాం. పి చిదంబరం గారు ఏమంటున్నారంటే ట్రంప్ మన కాలపు పరాజితుడని రాస్తున్నారు అనమాట. ఆయన రాసినప్పుడు ట్రంప్ సుంకాలతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి వెళ్తుందని ఆర్థిక వ్యవస్థ గట్టిగా నమ్ముతున్నారని అభిప్రాయపడ్డారన్నమాట. ఇండియా పరిస్థితి ఏంటి? మాంద్యం, ద్రవ్యోల్బణం, ఎగుమతి తగ్గుదల, తక్కువ FPI, FDI ఒకేసారి సంభవిస్తే వాటిల్లో కలిగే హాని కంటే అధికంగా మన ఆర్థిక వ్యవస్థ అధ్వానమవుతుంది. అంతిమంగా ఆర్థిక శాస్త్ర సూత్రాలు ట్రంప్ విధానాన్ని ఓడిస్తాయని, ఆ ఉద్దేశ వేళ భారత్ పరాజిత పక్షాన్ని నిలిచిందనే భావన ఎవరికీ కలగకూడదని ఆయన చెప్తున్నారన్నమాట. ఇప్పుడు నిఘంటువుల ప్రకారం టారిఫ్ అంటే ఒక నామవాచకం అన్నమాట. ఒక దేశంలోని ఇతర దేశాల నుంచి వచ్చే సరుకులపై విధించే ఒక రకమైన పన్ను. కొన్ని సమయాల్లో ఎగుమతులపై కూడా ఈ పన్ను విధిస్తారు. చాలా అరుదుగా మాత్రమే టారిఫ్ను క్రియాపదంగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ పుణ్యమాన్ని ఆ పదం క్రియాశీలంగా ఉపయోగించడం అధికమైంది. కేవలం పెంగ్విన్ పక్షులు మాత్రం ఉండే హేయర్డ్, మెక్డొనాల్డ్ అనే దీవులతో సహా ప్రపంచ దేశాలు అన్నిటినీ ట్రంప్ మహాశయుడు దిగ్భ్రాంతికి గురి చేశారన్నమాట. పెంగ్విన్ పక్షులు అమెరికాకి ఎగుమతి చేసేవి ఏమి ఉంటాయని అంటే దీవులపై ట్రంప్ సుంకాలు విధించాడు. ప్రపంచ ప్రజలు కూడా నవ్వుకున్న చర్య ఇది అనమాట. అంటే పెంగ్విన్ పక్షులు ఉన్న దీపాలు కూడా పన్నులు వేశారనమాట. అమెరికా దిగుమతి సరుకులపై కఠిన భారీ సుంకాలు అమెరికాకు మళ్ళీ గొప్ప దేశంగా రూపొందిస్తాయని make in India, make in America great again Trump విశ్వసిస్తున్నమాట. April 2, 2005న సకల దేశాలకు విధించిన సుంకాల వివరాలను ట్రంప్ ప్రకటించారు. సుంకాలను ప్రకటిస్తున్న సమయంలో ఆయన ఒక పెద్ద ఛార్జ్ చూపించారన్నమాట. సుంకాల సూక్ష్మాలు వెర్రివాగుల వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా సరళ సూత్ర ప్రాతిపదికన ఈ సుంకాలు అంచనా కట్టి ఉంటాయని స్పష్టమవుతుంది. సదరు సూత్రం ఏదైనా దేశంతో అమెరికా ఉన్న వాణిజ్యంలో లెక్కించారు. ఆ వాణిజ్యంలో నా దేశం నుంచి అమెరికా దిగుమతి చేసిన వస్తువులు మొత్తం విలువతో భాగించారు. ఆ వచ్చిన సంఖ్యను రెండుతో భాగించగా వచ్చిన ఫలితమే ట్రంప్ విధించిన సుంకం. కొన్ని దేశాల విషయంలో ఈ సరళ సూత్రాన్ని ఉపయోగించలేదు. 2024 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఒక ప్రశ్న ఎనలేని ప్రాధాన్యం లభించింది. 7 స్వింగ్ స్టేట్స్ను లేదా వాటిలో ఎక్కువ రాష్ట్రాలను ఎవరు గెలుచుకుంటారు? అవి 7 రాష్ట్రాలు ఆరిజోనా, జార్జియా, మిచిగాన్, నెవాడా, ఉత్తర కరోలినా, పెన్సిల్వేనియా, విస్కాన్సిన్. ఈ 7 రాష్ట్రాలు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ గెలుచుకున్నారు. తర్వాత 93 ఎలక్టరల్ ఓట్లు ఆయన స్వాయత్తం చేసుకున్నారు. ఈ 7 రాష్ట్రాల గెలుపు డొనాల్డ్ ట్రంప్ రెండవ రాకడ విశేషంగా దోహదం చేసింది. ఈ 7 రాష్ట్రాలు కొన్ని ఉమ్మడి లక్ష్యాలు ఉన్నాయన్నమాట. అవి పారిశ్రామిక కార్యకలాపాలు చెప్పుకోదగిన స్థాయిలో లేకపోవడం, నిరుద్యోగిత భారీగా ఉండడం, ప్రజాచర్యలన్నీ ద్రవ్యోల్బణం, వలసలు తదితర అంశాలపైన జరగడం. 7 రాష్ట్రాలను తిరుగులేని విజయం సాధించిన ట్రంప్ ఆ రాష్ట్ర ప్రజలను కలవరపెడుతున్న సమస్యలే సమస్త అమెరికా ప్రజలను బికారులను చేస్తున్నాయని భావించారు. ఆ కారణంగా ఆయన ఆ సమస్యను తొలగించేందుకు సంకల్పించారు. అంటే అమెరికాలోని 7 రాష్ట్రాలు ఉన్నాయి కదా, ముఖ్యంగా ఆ 7 రాష్ట్రాల్లో నిరుద్యోగిత, పారిశ్రామికరణ ఇవన్నీ ఇబ్బందిగా ఉన్నమాట. ఆ 7 రాష్ట్రాలు ఏంటంటే ఉత్తర Carolina, Nevada, Pennsylvania, Wisconsin, Georgia, Arizona, Michigan. ఈ 7 రాష్ట్ర ప్రజల సమస్యలే అమెరికా మొత్తం సమస్యలని భావిస్తూ ఆ 7 రాష్ట్రాలని బాగు చేస్తే మొత్తం అమెరికా బాగు అయిపోతుంది అనుకుంటున్నారన్నమాట. ద్వితీయ ప్రపంచం ముగిసే 80 సంవత్సరాలు గడిచిపోయాయి అన్నమాట. ఈ 8 దశాబ్దాల్లో కార్మిక శ్రేణులు, సరుకులు, సేవల స్వేచ్ఛాగమనం వల్ల ప్రపంచం బాగా లబ్ధి పొందింది. ఇతోధికంగా ప్రయోజనం పొందిన దేశం నిస్సందేహంగా అమెరికాయే. అమెరికా మహాసంపన్న దేశం, మహాశక్తివంతమైన దేశం. వైజ్ఞానిక సాంకేతిక సంకల్పం అన్నీ ఆ దేశ ప్రతిభా ఫలాలే. ప్రపంచ అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు, ప్రయోగశాలలు, ఉత్కృష్ట కంపెనీలు అమెరికాలోనే ఉన్నాయి. అమెరికా డాలర్ రిజర్వ్ కరెన్సీగా ప్రపంచ దేశాల ఆమోదం పొందింది. America green card, America passport ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఆకాంక్షిస్తున్న డాక్యుమెంట్లు. చైనా, ఇండియాతో సహా అనేక దేశాలు తమ విదేశీ మారక ద్రవ్యంలో అత్యధిక భాగాన్ని అమెరికా బాండ్ రూపంలో భద్రపరుచుకుంటాయి. ప్రపంచంలో ద్రవ్య లోటు లేని ఏకైక దేశం అమెరికాయే కనుక ఆ దేశ బాండ్లు తమకు ఆర్థిక భద్రత సమకూరుస్తాయని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. దురదృష్టవశాత్తు ఆ ఉత్కృష్ట గాథలు ఏవి తమ జీవితాలకు ఎలాంటి లబ్ధి చేకూర్చడం లేదని ట్రంప్ను గెలిపించిన 7 రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ట్రంప్ మహాశయుడు వాస్తవాన్ని ఉపేక్షించి తన విజయాన్ని దోహదం చేసిన ఆ 7 రాష్ట్ర ఓటర్లను విశ్వసించారు. అమెరికా అధ్యక్షుడు రెండోసారి పదవీ ప్రమాణం స్వీకరించిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాల చర్యలు సంచలనం కలిగిస్తున్నాయి. వాటి పర్యవసానాలు సుదీర్ఘకాల అమెరికా సమాజాన్ని, ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేయనున్నాయన్నమాట. దేశ దేశాల నుంచి ప్రతిభావంతుల వలసలు అమెరికాకు నిలిచిపోతున్నప్పటికీ తగ్గుముఖం పడుతున్నాయన్నమాట. సరుకుల వాణిజ్యానికి గణనీయమైన విఘాతం కలుగుతుంది. సరఫరా గొలుసులు అంతరాయాలు పెరుగుతున్నాయి. సేవల వాణిజ్యం సైతం కనీసం తాత్కాలికంగా నష్టం వాటిల్లుతుందని, పెట్టుబడుల ప్రభావం కొంత సుంకాలు ప్రతి సుంకాలు అనుగుణంగా సర్దుబాటు అయ్యేందుకు కొంత సమయం పడుతుందని చెప్తున్నారన్నమాట. ట్రంప్ విధానాల పర్యవసానాలు ఎదుర్కోవడంలో చాలా సంపన్న దేశాలు చాలా సమయంతో వ్యవహరిస్తున్నాయి. ట్రంప్ ఏవో భ్రమలతో దబాయిస్తున్నారని అందరికీ అర్థమవుతుంది. అమెరికాలోకి దిగుమతి అవుతున్న సరుకులపై టారిఫ్ సుంకాలతో సంభవించిన ధరల పెరుగుదల అమెరికా ప్రజలు భరించలేరు. ద్రవ్యోల్బణం హెచ్చుమీరుతుంది. లక్షలాది ప్రజలు ఉద్యోగం కోల్పోయే ప్రమాదం ఉందని, ఇటువంటి పరిస్థితులు అమెరికా ప్రజలు సహించరని, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ విశ్వసిస్తున్న అమెరికన్లు కూడా ద్రవ్యోల్బణం తాకిడికి తీవ్రంగా గురవుతారని, ఇప్పటికీ అమెరికా వ్యాప్తంగా అన్ని పెద్ద నగరాలలో వేలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తున్నారని, ద్రవ్యోల్బణ నిరుద్యోగిత పెరిగినప్పుడు మరింత మంది ప్రజలు వీధుల్లోకి వెల్లువెత్తుతారని అంటున్నారన్నమాట. అమెరికా ప్రజల ఆగ్రహవేశాలు ట్రంప్ ఎలా ప్రతిస్పందిస్తున్నారు, తన విధానంలో కొనసాగింపు వెనకడుగు వేస్తారా అని సందేహం కలుగుతుందన్నమాట.
ఇప్పుడు ట్రంప్ సుంకాల దెబ్బకు ముఖ్యమైన దేశాలు కొన్ని ప్రతిస్పందిస్తున్నాయో చూద్దాం. కెనడా, యూరోప్ గట్టిగా నిలబడ్డాయి, దృఢంగా ప్రతిఘటిస్తున్నాయి. అదే సమయంలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నాయి కూడాను. అమెరికా భారీ సుంకాలు విధించేందుకు చైనా గట్టిగా పట్టుదలతో ఉంది. సుంకాల సమరాన్ని అమెరికా అనివార్యం చేస్తే చైనా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. రాజీ లేని పోరుకు బీజింగ్ సమాయత్తమై ఉంది. ట్రంప్ ప్రారంభించిన వాణిజ్య యుద్ధంపై భారత్ ఇంతవరకు ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. అమెరికాతో ఒక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు ప్రయత్నిస్తుంది, మంచిదే. అయితే ట్రంప్ ధాటికి ఇండియా అడలిపోతుందన్న భావన ప్రపంచానికి కలిగించకూడదు. మోదీ ప్రభుత్వం విషయమే జాగ్రత్తగా వ్యవహరించాలి. ట్రంప్ సుంకాల వద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఏమీ సంభవించినా తాము కలత చెందమనే భావనతో ఉండిపోకూడదు. ట్రంప్ నిర్ణయాలు జరిపే న్యూఢిల్లీ ఖచ్చితంగా ఓ స్పష్టమైన వైఖరి తీసుకోవాలి. యూరోపియన్ నాయకులు ఉర్సులా వాన్ డెర్ లెయెన్, ప్రధానమంత్రి కార్నీ తదితరులు అనుసరణ విధానం స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రపంచ దేశాలకు విధించిన సుంకాలు 90 రోజుల పాటు నిలిపివేస్తున్న ట్రంప్ ప్రకటించడంతో అందరూ సంతోషిస్తున్నారు. ఈ యుద్ధ విమానంతో ఆయనను ఆర్థిక వివేకం ప్రభావితం చేయగలిగిన ఆశాభావం ఏదైనా కలుగుతుంది. అయితే ఈ నిలిపివేతను ఉపసంహరించి ఏప్రిల్ 2వ తేదీన ప్రకటించిన సుంకాలు ట్రంప్ మళ్ళీ విధిస్తే జరిగేది ఏమిటి? ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తలకిందులవుతుంది, సందేహం లేదు. ట్రంప్ విధానంతో ప్రపంచ ఆర్థిక మాంద్యంలో వెళ్తుందని అంటున్నారన్నమాట. ఏదైనా సరే ట్రంప్ కొంతవరకు మన కాలంలో పరాజితుడిగా మనం భావించాలి. అతను అమెరికాలో అతిపెద్ద రాష్ట్రాన్ని జయించినా సరే అమెరికా కొద్దిగా ఇబ్బందులను భవిష్యత్తులో రావచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.